మహబూబాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులైన నారోజు మనోరమ మెట్రో ఉదయంతో మాట్లాడుతూ ప్రజలు కోరుకున్న ప్రజా ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. రాబోయే ఎన్నికల్లో కూడా పంచాయతీ, ఎమ్మెల్సీ, మున్సిపల్ స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులైన నారోజు మనోరమ ధీమా వ్యక్తం చేశారు. అనంతరం ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రజాపాలన రావడం ఎంతో ముఖ్యమని, ప్రజలు ఏదైతే సమస్యలతో ఉన్నారో ఆ సమస్యలను తీర్చుకోవడానికి వాళ్లకే అప్పచెప్పినట్లుగా ప్రజాపాలన రావడం కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీ కార్డులను విడుదల చేయడం జరిగింది. దీనిని పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మహబూబాబాద్ జిల్లా విశ్వబ్రాహ్మణ మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు లింగోజు సరస్వతి పాల్గొన్నారు.
మనోరమ, వాడకం సత్య మనోరమ, మాది మహబూబాద్ జిల్లా, మహబూబాద్ పట్టణము. నేను వైస్ ప్రెసిడెంట్గా చేసినాను, హస్తకళల అభివృద్ధి సంస్థ డైరెక్టర్గా కూడా చేసిన. ఎప్పుడు మన రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి నేను చేస్తున్నా, అదే పార్టీలో పనిచేస్తూ కొనసాగుతూ వస్తున్నాను. మరి ఇక ఇప్పుడు మాత్రం రేవంత్ రెడ్డి గారు హయాంలో మన ప్రభుత్వం వచ్చింది. ఇంకా వచ్చే వాటికి కూడా ఆయన ఏమైతే చెప్తారో మహబూబాబాద్ పట్టణ ప్రజలకు అందరు కూడా అదే మాట మీద నడుస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, అన్ని ఎలక్షన్లలో మేమే గెలుస్తామని ప్రజలు మమ్మల్ని గెలిపిస్తున్నారు. ప్రజలు కాంగ్రెస్ పార్టీని కోరుకుంటున్నది కాబట్టి నమస్కారం. ఉదయ్కి, మీడియాకి నమస్కారాలు. మాకు ఈ ఉదయశ్రీ వాళ్ళు మరి మీ పాలన ఎలా ఉంది అని అడగడంతో కాంగ్రెస్ పాలన చాలా బాగుంది. పబ్లిక్ మాకు ఇచ్చిన అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటామని పబ్లిక్ కూడా చెప్తున్నాము. కాంగ్రెస్ పాలన చెప్పలేని రీతిలో కాంగ్రెస్ కావాలని ప్రజలందరూ ఓట్లేసి గెలిపించినందుకు వాళ్లకు నమస్కారాలు పబ్లిక్. ఇప్పుడు ఈ రాబోయే ఎలక్షన్లు కానీ ప్రజాపాలన మరి సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి ఏదైతే వారు మాకు రేవంత్ రెడ్డి గారికి చెప్పిండ్రో, రేవంత్ రెడ్డి గారు మాకు చెప్పారు. ఈరోజు ఆయన ముఖ్యమంత్రి అయ్యి రెడ్డి గారి నాయకత్వంలో మన తెలంగాణ అనేది 10 ఏళ్ల కింద వచ్చిన తెలంగాణ అసలు ఈరోజు స్వతంత్రం వచ్చిందని ప్రజలు కాదు, ప్రతి పార్టీ వాళ్ళు కూడా అన్ని పార్టీలోనూ కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకున్నారు.
వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు మాకు స్వతంత్రం వచ్చింది అనేది వాళ్ళు ఎంతో సంతోషంగా, ఏ పార్టీ వాళ్ళైనా సంతోషంగా ఉన్నారు, పబ్లిక్ సంతోషంగా ఉన్నారు. అదే రీతిలో ప్రజలందరికీ ఏది సోనియా గాంధీ గారు ఏమైతే ఇచ్చినారో, ఏమి గ్యారంటీలు చెప్పినారో అవన్నీ చేయమని చెప్పడము, మేము ఆ పని మీదనే ప్రతి వార్డుకు, ప్రతి కౌన్సిలర్కు మహబూబాద్ నియోజకవర్గం నుంచి ప్రజాపాలన చేస్తున్నాము. దానికి ఆ 6 గ్యారంటీలు కూడా మేము పబ్లిక్కు అందించడానికి సోనియా గాంధీ గారు చెప్పినట్టు మేము వాళ్ళకి అవన్నీ చేస్తున్నాము. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లు కాంగ్రెస్ పార్టీ ఏ ఎలక్షన్లు అయినా కానీ, ఎంపీ ఎలక్షన్లు కానీ, మరి సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు ఇవన్నీ కూడా కాంగ్రెసు తప్పకుండా కైవసం చేసుకుంటుంది. ఈ సంవత్సరం పొడుగుతా ఎలక్షన్లే నడుస్తాయేమో అని నేను అనుకుంటున్నా. కానీ మొత్తం అన్ని ఎలక్షన్లలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కైవసం చేసుకుంటుంది. పబ్లిక్ తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం, సోనియా గాంధీ గారు, ప్రియాంక గారు మళ్ళీ తెలంగాణకు మళ్ళీ ఎలక్షన్లల్లో వాళ్ళు ఏది చెప్తారో, రేవంత్ రెడ్డి గారు ఏది చెప్తారో దాని మీద కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా అన్ని ఎలక్షన్లల్లో కూడా కాంగ్రెస్ కైవసం చేసుకుంటుంది. ప్రజలందరూ కాంగ్రెస్ను కోరుకుంటున్నారు, కాంగ్రెస్ గెలిపిస్తుంది, గెలిపిస్తారు, కాంగ్రెస్ను ప్రజలే గెలిపిస్తారని ప్రజలకు నమస్కారం చెప్తూ, మీడియాకు నమస్కారం చెప్తూ, అందరికీ మా పార్టీ తరఫున, మహబూబాద్ నియోజకవర్గం తరఫున నమస్కారాలు.